అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వపాపేభ్యః ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకములో ఒక శ్లోకం ఇది. బిల్వాష్టకము శంకరాచార్యుల వారి చేత ప్రణీతమైనటువంటిది అన్నమాట. అఖండ బిల్వపత్రేణ అంటున్నాడు. ఖండం అంటే ముక్కలు ముక్కలు చేయబడింది. ఏదైనా ఆకు అటు ఇటు అయినప్పుడు చిన్న చిన్న ముక్కలు అవుతుంటుంది కదా, ఆ విధంగా కాకుండా అఖండమైనటువంటి ఏమాత్రం చెరగనటువంటి ఆ బిల్వపత్రంతో పూజితే నందికేశ్వరే, నందికేశ్వరుణ్ణి గన మనం పూజించినట్లయితే శుద్ధ్యంతి సర్వపాపేభ్యః, సమస్త పాపముల నుండి ఆ పూజించినటువంటి వారు పరిశుద్ధులవుతారు. అంటే వాళ్ళ యొక్క పాపాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇక బిల్వం శివార్పణం, ఒక బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తే అంత గొప్ప పుణ్యం వస్తుంది అని చెప్పి ఈ శ్లోకంలో చెప్తున్నారు.